దశావతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. అన్ని అవతారాల్లోకెల్లా పరిపూర్ణమైనది శ్రీకృష్ణ అవతారం. ఆ కృష్ణుడే నిన్ను తండ్రిలా కాపాడతాడు, తల్లిలాగా దగ్గరికి తీసుకుంటాడు, గురువులాగా నీలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ఇస్తాడు. అంతా కలిపి కృష్ణ భగవానుడే నీ కష్టాలన్నీ తీర్చేస్తాడు. అందుకే బ్రహ్మదేవుడంతటి వాడే నాకొద్దు ఈ బ్రహ్మ పదవి, అలా శ్రీకృష్ణుడితో ఆడుకుంటున్న గోపాల బాలల కాలి క్రింద ఉన్న మట్టి చాలు, తీసుకున్న నెత్తి మీద జల్లుకుంటా అన్నాడు. ఇంద్రుడు కోపగించి గోకులంలో ఒకేసారి వర్షంతో ప్రళయాన్ని సృష్టిస్తే అల్లకల్లోలం అయి పరుగు పరుగున అందరూ వెళ్ళిపోతుంటే అందరూ ఇటు రండి అని చెప్పి ఆ చిన్న పిల్లాడైన శ్రీకృష్ణుడు తన చేతితో గోవర్ధనగిరిని ఎత్తి చిటికిన వేలు మీద నిలబెట్టాడు. నన్ను నమ్మండి, ఈ కొండ క్రిందకి రండి, ఎంత పెద్ద ప్రళయం వచ్చినా నేను ఆపుతా అని చెప్పి ఆ బాల గోపాలాన్ని ఒక్క చుక్క మీద పడకుండా 7 పగళ్ళు 7 రాత్రులు కాపాడి ఇంద్రుడి గర్వాన్ని అణిచి గోవులను రక్షించి గోవిందా అనే పిలుపుని సంపాదించుకున్న గొప్ప అవతారం శ్రీకృష్ణ అవతారం. ధర్మం వైపు ఉన్న పాండవులను ఎన్నో మార్లు కాపాడి యుద్ధంలో నా వల్ల కాదు అని వెళ్ళిపోబోయిన అర్జునుడికి భగవద్గీతని బోధించి మొత్తం మానవాళిని రక్షించిన గొప్ప అవతారం శ్రీకృష్ణ అవతారం. అందుకే కృష్ణుడిని మనస్ఫూర్తిగా నమ్మిన తర్వాత రక్షణ కలగపోవడం అన్నది ఉండదు. కృష్ణుడికి నమస్కరిస్తే అజ్ఞానాన్ని పోగొడతాడు. అందుకే అంటారు కృష్ణం వందే జగద్గురుం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.